వర్షాలు, ఎడతెరిపి వర్షాలు 3-4 రోజుల నుంచి ఘోరంగా వర్షాలు, ఎడతెరిపి వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనకు బాగా ప్రాణ నష్టం జరుగుతున్నది. ఆ ప్రాణ నష్టం జరగదంటే ఉన్నతాధికారుల మేరకు మమ్మల్ని పంపించారు. ప్రతి గ్రామ గ్రామానికి వెళ్ళి మీరు అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టండి, వాళ్ళకి అవగాహన పెట్టండి అని. వర్షాలు బాగా పడ్డప్పుడు చేపలకు పోవద్దు. పోతే చేపలకు పోతే ఏమవుతుంది? మనకు అలా తెలియదు. ఎంత ఈత వచ్చినా కూడా అందరూ బాగా ఫుల్ వస్తే తట్టుకుంటారు కదా. మా దగ్గర పోచంపాడు దగ్గర ఇద్దరు పిల్లలు సెల్ఫీ తీసుకున్నారు. అవసరమా సెల్ఫీ? సెల్ఫీ తీసుకుంటే కాలు జారింది, ఒకటి పడ్డాడు. అతను పట్టుకోవడానికి ఇంకో పిల్లడు పోయాడు, అతను చనిపోయాడు. తల్లిదండ్రులకు ఎంత పెద్ద, ఎంత బాధ అవుతుంది చెప్పండి. చిన్న పిల్లలు సెల్ఫీ పట్టుకుని దిగడం, చేపలు పోవడం, మళ్ళీ ఊర్లో కూడా మనకు కొంచెం కూర తడిసినవి ఉంటాయి కదా, పాత ఇల్లు ఉంటాయి. పాత ఇల్లు ఉంటే అలా ఉండద్దు. ఎందుకంటే బాగా హెవీ రెయిన్ ఉన్నది కాబట్టి ఈ వర్షం కూలిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనకు ఆస్తి నష్టం, ఆస్తి నష్టం అంటే పోనీ సరే, మనం సంపాదించుకోవాలి, ప్రాణ నష్టం పోతే తెచ్చుకోలేము కదా. ఇదే మీరు కూడా మీ ఎవరన్నా కొలీగ్స్ గారి దగ్గర వాళ్ళు ఉంటే చెప్పాలి.
మీ ఇంటి పక్కలో ఎవరైనా ఉంటారు కదా, పాత ఇల్లు, వాళ్ళకి చెప్పండి.
పశువులు. పశువులు మన ప్రాజెక్ట్లో ఫుల్ వాటర్ పోతున్నాయి. పశువుల దుబ్బేసిన అట్లా అలా పడితే అట్లా పోతుంది పశువులు కానీ ఇవి కానీ. ఓకేనా? జాగ్రత్త. మీరు ఉన్నారు, మీతో మీకు నలుగురికి చెప్పాలి మీరు. సరేనా?
బయట వాళ్ళు.